Hello friends, welcome back to our channel. Ration card లబ్ధిదారులకు బంపర్ ఆఫర్. ఇప్పుడు రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్ మరియు స్టవ్ను పొందవచ్చు. అవును, మీరు వింటున్నది నిజమే. తాజాగా కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన టూ పాయింట్ ఓ స్కీమ్ కింద రెండు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇవ్వడంతో పాటు స్టవ్ కూడా ఉచితంగా ఇస్తున్నారు. మరి ఈ పథకం ద్వారా ఫ్రీ గ్యాస్ సిలిండర్లను ఎలా పొందాలి, దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ అవసరమవుతాయి వంటి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారతదేశంలో పేద మహిళలను పరిగణలోకి తీసుకున్న కేంద్ర ప్రభుత్వం వారి కోసం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాన్ని ప్రారంభించింది. ఇక ఈ పథకం ద్వారా రేషన్ కార్డు లబ్ధిదారులు ప్రతి ఏడాది రెండు సంవత్సరాల వరకు సిలిండర్లను అందుకుంటున్నారు. అయితే దేశంలోని లక్షలాది పేద కుటుంబాలకు ఉచితంగా వంట గ్యాస్ అందించాలనేది ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే ఈ పథకాన్ని రెండు వేల పదహారు మే ఒకటిన ఉత్తరప్రదేశ్లో ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించగా ఇప్పటికే పలు రాష్ట్రాలలో కూడా ఈ పథకం అమల్లో ఉంది. గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలలో వెనుకబడిన వర్గాలకు ఈ పథకం వర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన పథకానికి దరఖాస్తు చేసుకోవాలి అనుకునేవారు పీఎం ఉజ్వల యోజన వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడం తెలియకపోతే ఎల్పీజీ డిస్ట్రిబ్యూటర్ అవుట్లెట్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఈ ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన పథకం కింద తొలిసారి గ్యాస్ సిలిండర్తో పాటు స్టవ్ కూడా ఫ్రీగా వస్తుంది. రెండోసారి నుండి గ్యాస్ సిలిండర్పై సబ్సిడీ లభిస్తుంది. ఇక ఈ పథకం ద్వారా ఏటా పన్నెండు గ్యాస్ సిలిండర్లపై సబ్సిడీని పొందవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.